దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి వాగ్దానాల్ని. ఎవరు వచ్చినా వారి వారి వాగ్దానాన్ని చూడడానికి ఇష్టపడండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఒకరు వాంచి ఒకరు వస్తూ ఉంటాం, ఒకసారి ఒకరే వస్తూ ఉంటాం. కాబట్టి ఎవరు వచ్చినా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన స్వరాన్ని మనం విందాం. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. 25 కీర్తనలు 12వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు వారు ఎవడో. ఈ రోజుల్లో ఎంతోమంది ఉన్నారండి భయభక్తులు కలిగిన వాళ్ళు. చాలామంది జీవితాల్లో భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. కానీ నీతిమంతులు యథార్థ పరుల జీవితాల్లో ఏముంటుందంటే భయము భక్తి రెండు ఉంటుందంట. వారు కోరుకునేది ఏం తెలుసా? వారు చక్కని మార్గంలో నడవాలని వాళ్ళు కోరుకుంటారంట. వారి జీవితం యేసే సన్నిధిలో చేతిలో పెడతారంట. ఈ రోజులో మనం చూస్తే చాలా యవ్వన బిడ్డలు వారికి ఇష్టానుసారంగా వాళ్ళకి ఏది అనిపిస్తుందో ఒక తల్లిదండ్రుల మాట కూడా వినరండి ఈ రోజుల్లో యవ్వన బిడ్డలు. ఈరోజు ఒక తల్లిగా తండ్రిగా నీ బిడ్డలను బట్టి ఏడుస్తున్నావేమో, నా మాట విన్నంటాడే, ఎంత చెప్పినా నా మాట విన్నంటాడు, తృణీకరిస్తున్నాడే అని బాధపడుతున్నావేమో. రే సహోదరి, నువ్వు నీ బిడ్డ కొరకు కన్నీటితో ప్రార్థన చేయి. ఒక కోరిక కోరుకో, నా బిడ్డలు గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకోవాలి, గొప్ప దేవుని సేవలో ఉండాలని కోరుకో. ఎందుకంటే మనం ఏది కోరుకుంటామో మనకు ఆయన ఏం చేస్తారంట, ఆయన అనుగ్రహించే దేవుడు, మనకు బోధించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో మనం కోరుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజుల్లో ఎంతోమంది కోరికలు చాలా ఉన్నాయి. ఒక మనిషిని అడిగితే ఎన్నో చెప్తూ ఉంటాడు కదండి. ఆ కోరికలన్నీ కూడా వేస్ట్. కానీ మనం చనిపోతే ఏం ఎత్తుకొని పోలేం. కాబట్టి మనం కోరుకోవాల్సింది మన యవ్వన కాలంలో జాగ్రత్తగా ఉండాలి, మంచి చదువు చదువుకోవాలి, మంచి జ్ఞానం అడగాలి, మంచిగా దీవించబడాలని అడగాలి. ఏది అవసరమో అది అడిగితే తప్పకుండా నీవు కోరుకునే కోరికని దేవుడు నెరవేరుస్తూ నీకు ధైర్యాన్ని ఇస్తూ బలపరుస్తూ ఉంటాడండి. ఒకవేళ తల్లిదండ్రి నీకే కోరికున్నా నువ్వు భయభక్తులు కలిగి ఉంటే తప్పకుండా నీ కోరిక నెరవేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, అవును ప్రభా, ఈరోజు నేను ఎంతోమంది నా ప్రభా అయ్యా ఎంతో కోరికలు కోరుకుంటున్నారు, కానీ వాళ్ళ కోరిక నెరవేరలేకపోతున్నానికి కారణము వాళ్ళ భయభక్తులు లేదేమోనైనా, నిన్ను ప్రేమించడం లేదేమో నా ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను ప్రేమించే మనసు ఇవ్వండి, నిన్ను అయా స్వీకరించే మనసు ఇవ్వండి. ఎవరైతే తల్లిదండ్రులు నా ప్రభా వాళ్ళ బిడ్డల విషయంలో ప్రార్థన చేస్తూ బాధ ఆశ కలిగి ఉన్నారో, కోరుకుంటున్నారో వాళ్ళ జీవితంలో గొప్ప కార్యం జరగాలని అవి జరిగించండి నా ప్రభా. వివాహం కాని బిడ్డలు వివాహం జరిగించిన నా గర్భఫలాన్ని దయచేయండి నా ప్రభా. ఎవరైతేనైనా అప్పులు సమస్యలను విడిపించండి, గొడవల మధ్యలో బాధపడుతున్న సమాధానం దయచేయండి. ఈరోజు బర్త్డేలు మ్యారేజ్ డేలు చేసుకుని ప్రతి బిడ్డల్ని కుటుంబాన్ని దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.